నా పేరు డాక్టర్ ఎస్ వెంకటస్వామి నాయక్. అసిస్టెంట్ డైరెక్టర్ సెరికల్చర్ కదిరి విభాగానికి రావడం జరిగింది. ఈ నెల జూన్ 10 నుంచి రెగ్యులర్గా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. మా Director of Horticulture and Sericulture వారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఇక్కడ రావడం జరిగింది. అయితే కదిరి డివిజన్లో 750 ఎకరాల నుంచి 800 ఎకరాలు ఉంది ప్రజెంట్ ఆన్ ఫీల్డ్లో. మళ్ళీ మాకు ఈ 2025 సంవత్సరానికి సంబంధించి మా డైరెక్టర్ వారు ఇచ్చినటువంటి లక్ష్యాలు 420 ఎకరాలు ఇవ్వడం జరిగింది. 220 ఎకరాలు కదిరి డిఎస్సి, 200 ఎకరాలు వచ్చేసి నల్లమాడ డిఎస్సి. ఇవన్నీ కూడా ఈ 2025 సంవత్సరానికి మేము ఆ లక్ష్యాన్ని ఛేదించాలా, మా ముందున్నటువంటి లక్ష్యం అది. టార్గెట్ అచీవ్మెంట్స్ ఉంటాయి మాకు. దీనికి సంబంధించి ఇందులో భాగంగా ప్లాంటేషన్కు అంటే మనం మల్బరీ ఒక రైతును సెలెక్ట్ చేయాలంటే యూనిట్ కాస్ట్ అంటాం. ఆ యూనిట్ కాస్ట్ 2 ఎకరాలు మల్బరీ నాటాలా. ఆ 2 ఎకరాలకు సంబంధించి జనరల్ కేటగిరీ వాళ్ళకి వచ్చేసి 22,500 ఇస్తాము. తర్వాత ఎస్సీ ఎస్టీలకు వచ్చేసి 27,000 రూపాయలు ఇస్తాము. షెడ్డుకు టైప్ 1, టైప్ 2 ఉన్నాయి. టైప్ 1 షెడ్డుకు ఎస్సీ ఎస్టీలకి అయితే 4,05,000 ఇస్తాము. జనరల్ కేటగిరీ వాళ్ళకైతే 3,37,500 ఇస్తాము. దాంట్లో ప్రతి స్కీమ్లో 50% ఓసీ వాళ్ళు, 9% వచ్చేసి ఎస్సీ ఎస్టీలకు ఇవ్వడం జరుగుతుంది. ఈ స్కీమును సాఫల్యం చేసుకొని రైతులందరూ ఈ యొక్క కదిరి డివిజన్లో దాన్ని ఆ స్కీమ్ను ఉపయోగించుకొని ముందుకు రావాలని చెప్పేసి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ద్వారా తెలియడం జరిగింది. చాలామంది కూడా అన్ని పంటలు వేసి, రకరకాల పంటలు వేసేసి ఆ పంటల వల్ల అధిక దిగుబడి సాధించలేక నష్టపోయినారు. మేము సెరికల్చర్ డిపార్ట్మెంట్లో పట్టు పంటలు కొనసాగిస్తే ఒక క్రాప్ 200 గుడ్లు పెడితే దానికి సంబంధించి 100 గుడ్లకి 70 కేజీలు వచ్చినా 200 గుడ్లకి 140 కేజీలు వస్తుంది. ఆయన యావరేజ్ 500 రూపాయలు రేటు పోతే కూడా, యావరేజ్ రేటు పోతే కూడా 70,000 రూపాయలు పర్ క్రాప్ వస్తుంది. ఆ 70,000లో 35,000 రూపాయలు సరాసరి పెట్టుబడి తీసేస్తే కూడా 35,000 నెట్ ఇన్కమ్ ఉంటుంది. ఇటువంటి క్రాపులు 10 క్రాపులు తీసుకొచ్చి సంవత్సరానికి రెండు క్రాపులు అనివార్య కారణాల వల్ల నష్టపోయినా ఎనిమిది క్రాపులు మాత్రం ఖచ్చితంగా వస్తాయని చెప్పేసి రైతులకు నమ్మకం ఉంది. మేము చాలా భరోసా ఇస్తున్నాము. దాంట్లో ప్రతి క్రాప్ 70,000 చొప్పున ఎనిమిది క్రాపులకు 5,60,000 రూపాయలు ఇన్కమ్ వస్తుంది. దానిలో ఆ పెట్టుబడి మొత్తం 2,60,000 రూపాయలు పోయినా కూడా 3 లక్షల రూపాయలు నెట్ ఇన్కమ్ వస్తుందని చెప్పేసి రైతులకు తెలియజేయడం జరిగింది. చాలామంది ఈ యొక్క స్కీమ్ను ఉపయోగించుకొని ముందుకు రావడం అయితే జరుగుతుంది. కానీ ఈ సకాలంలో వర్షాలు పడటము, రైతులకు అన్ని అనుకూలంగా వాతావరణ పరిస్థితులు అనుకూలిస్తే వాళ్ళు కూడా నాటడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ ముఖ్యంగా మన టీవీ ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. Thank you, thank you once again.